మాఘ పూర్ణిమ విశేషకథ. ప్రతి ఏటా మాఘమాసంలో వచ్చే పౌర్ణిమను మాఘ పౌర్ణిమ అంటారు. ఈ రోజు పవిత్ర స్నానాలు, పుణ్యకార్యాలు మరియు దాన ధర్మాలు విశేష ఫలితాలను ఇస్తాయని విశ్వాసం. దీనికి సంబంధించి ఓ ప్రత్యేకమైన పురాణ కథ ప్రచారంలో ఉంది. ఒక ఊరిలో ఓ బ్రాహ్మణ దంపతులు నివసించేవారు. వారు ఎంతో భక్తి శ్రద్ధలతో జీవించేవారు. కానీ వారికి పిల్లలు లేకపోవడం వల్ల దిగులుగా ఉండేవారు. ఒకరోజు వారు మహర్షి వశిష్ఠుని సందర్శించి తమ బాధను వివరించారు. పిల్లల కోసం ఎటువంటి ఉపాయం చేయాలో అడిగారు. మహర్షి వశిష్ఠుడు స్మితంగా వారిని చూశాడు. మీరు మాఘమాసంలో ప్రతిరోజు పవిత్ర నదిలో స్నానం చేసి, పౌర్ణిమ రోజు గంగా నదిలో స్నానం చేసి వ్రతం ఆచరించాలి. అలాగే అన్నదానం చేయాలి. ఇలా చేస్తే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పాడు. బ్రాహ్మణ దంపతులు మహర్షి చెప్పిన విధంగా నమ్మకంతో వ్రతాన్ని ఆచరించడం మొద ప్రారంభించారు. ప్రతిరోజు ఉదయాన్నే నదిలో స్నానం చేసి పూజలు చేసేవారు. మాఘ పౌర్ణిమ నాడు గంగా స్నానం చేసి అన్నదానం చేశారు. వారి భక్తిని, పట్టుదలను చూసి విష్ణుమూర్తి అనుగ్రహించాడు. కొన్నాళ్లకు వారికి ఓ కుమారుడు పుట్టాడు. ఆ కుర్రవాడు తెలివి, ధర్మపరుడిగా ఎదిగాడు. ఈ వ్రతం వల్ల వారికే కాకుండా వారి వంశానికే గొప్ప మంగళం కలిగింది. ఈ సంఘటన తర్వాత భక్తులు మాఘమాసంలో స్నానం, దానం, వ్రతం చేస్తే మహాదేవతల అనుగ్రహం లభిస్తుందని విశ్వసించసాగారు. అలా మాఘ పౌర్ణిమ రోజు గంగా, యమున, సరస్వతి సంగమంలో స్నానం చేస్తే పాప విమోచనం కలుగుతుందని నమ్మకం ఏర్పడింది. ఈ కథను నమ్మి అనేక మంది భక్తులు మాఘమాసంలో తపస్సు, దానం, జపం చేస్తారు. ఇది వారి జీవితాన్ని పవిత్రంగా మార్చడమే కాకుండా సకల సంపదలు కలిగేలా చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సహకరించగలరు. Thank you.